పైగా నా విగ్రహాన్ని కొనడానికి పెళ్లి సంబంధాలలో పిల్లలు చూడడానికి వెళ్ళినట్టు మనం పది మంది వెళ్తారు అందులో ఆ బొమ్మ నచ్చిందని ఇంకొడికి ఈ బొమ్మ నచ్చిందని నా కర్మ ఏంటంటే అక్కడ ఉన్నవన్నీ నా బొమ్మలే మళ్ళీ మందికి నచ్చాక అమ్మేటోడు చోటు అలసిగా తీసుకుని పదివేలు పదిహేను వేలు అని బొమ్మ పేలుస్తాడు ఎందుకురా బాబు ఇంత రేట్ అంటే కలకత్తా నుంచి తెప్పించాం అంటాడు నాకు అర్థం ఉంది ఏంటంటే ఎక్కడైతే నేను కలకత్తా నుంచి అయితే నాకన్నా మునగాడు వస్తాడా అక్కడ కూడా నేనే కదా ఇలా నన్ను బజార్ లో పెట్టి బేరమాడి నా మహానికి ముసిగేసి వ్యాన్ ఎక్కిస్తారు ఆ వ్యాన్ డ్రైవర్ గాడు ఉన్నానని కూడా చూడకుండా ఏదో ఆలోచించుకుంటా డ్రైవ్ చేస్తా గతకల్లో గబి గుని నా నాకు చెయ్యి ఎరగొట్టేస్తారు ఈ విషయం చిన్న వాళ్ళకి తెలిస్తే మళ్ళీ ఇరిగిపోయిన బొమ్మ పెట్టకూడదని ఏ బొమ్మ రాసి కవర్ చేసేస్తాను సరేలే జరిగిందేదో జరిగింది నా భక్తులే కదా కూల్ బ్రో అని లోపు నన్ను పందిర్లో పెట్టి తీసి నాకన్నా పొడుగునే సౌండ్ బాక్సులు రెండు నా చౌలు పక్కన పెట్టి డీజే గణేష్ బ్రో అని చెప్పి నా పాటలను కోని చేస్తారు సరేలే పిల్లలు కదా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు కాసేపట్లో పూజ స్టార్ట్ చేస్తారని వెయిట్ చేస్తా ఉంటే ఆ ఐదు రూపాయల వ్రత కల్పన బుక్ చూస్తే ఎక్కడ